సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా, మనిషి మనిషిని కలిపిన ఓ ఋషి, భువిని చరితని నిలిపెను నీ కృషి. మహాశయా విధి పగై తరిమెనా, మహోష్ణమై రుధిరమే మరిగెనా, ఆగిపోయేనా త్యాగం కదా, ఆదమరిచేనా దైవం వృధా. సూర్యుడే సెలవని అలసిపోయేనా, కాలమే శిలవలే నిలిచిపోయేనా. ఆకాశం నినుగని మెరిసిపోతుంది, నేల నీ అడుగుకై ఎదురు చూసింది. చినుకు చినుకున కురిసెను నీ కల, మనసు మనసున రగిలెను జ్వాలలా. తుఫానులా ఎగిసె నీ ప్రవచనం, తపోజ్వల కదిలె నీ యువజనం. పంచభూతాలే తోడై సదా, పంచ ప్రాణాలై రావా పదా.
ఈరోజు మన అసోసియేషన్ నాయకుడు అయినటువంటి మన దాట్ల శ్రీధర్ వర్మ గారు పెద్దగారు సందర్భంగా ఈరోజు ఆయన పేరు మీదుగా ఈ వృద్ధులందరికీ కూడా వస్త్రదానం, అలాగే అన్నదానం చేయడం జరుగుతుంది. ఆ మహనీయుడు మన ముందు నుంచి వెళ్ళిపోవడం మనల్ని అందరూ కూడా ఎంతో బాధ పెట్టిన సందర్భంలో ఏం మాట్లాడాలో కూడా తెలియని పరిస్థితిలో ఉన్న మన అసోసియేషన్కి ఇది చాలా తీరని నష్టం. ఆయనకి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన మహనీయుడు మన నుంచి ఎంత త్వరగా వెళ్ళిపోతారని మనం ఊహించుకోలేదు. అయినప్పటికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన ఆయన పేరు మీదుగా ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మహనీయుడికి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే ఈ సమయంలో వారి కుటుంబానికి ఆ భగవంతుడి మనోధైర్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ,
ఈరోజు మా స్టేట్ ప్రెసిడెంట్ గారైన శ్రీ దాట్ల శ్రీధర్ వర్మ గారు గత 28/6/2025న అకాల మరణం చెందినారు. ఆ వార్త వినగానే మేము అందరం దిగ్భ్రాంతి అయ్యాము. ఆయన చనిపోవడం అనేది మాకు జీర్ణించుకోలేకపోతున్నాము ఆ విషయం. కానీ ఏదేమైనా తప్పదు కాబట్టి అది ఆ కార్యక్రమం నిమిత్తం, ఆయన చనిపోయిన కార్యక్రమం నిమిత్తం ఆయన గుర్తుగా మన ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్లో ఈరోజు మా ఓసీఎస్ఎన్ సభ్యులందరం కలిపి ఇక్కడున్న వృద్ధులకి, లేని వాళ్ళకి అన్నదానం, వస్త్రదానం అలాగే అన్ని ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాము.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అయినటువంటి శ్రీ దాట్ల శ్రీధర్ గారు మా ఓసీ అసోసియేషన్ కి స్టేట్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఆయన ఇటీవల 29వ తారీఖున అకాల మరణం జరగడం జరిగింది. ఏదేమైనా సరే ఆయన ఎప్పుడు కూడా అంత ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ హోదాలో ఉండి కూడా ఆయన ఆలోచనలు ఎలా ఉండేవంటే పేదల కోసం, లేనటువంటి వాళ్ళ కోసం ఎక్కువ ఆయన ఆలోచనలు ఉండేవి. ఎప్పుడు కూడా ఏదైనా సరే ఆగస్టు 15 కానీ జనవరి 1 కానీ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి అధికారి కూడా పూలదండలు వేసుకోవాలని చెప్పేసి ఆయన వాళ్ళ ఆలోచనలు ఉంటాయి. కానీ ఈయన అలా కాదు. ఆ పూలదండల బదులు పేదలకి లేదా చదువుకునే పిల్లలకి బుక్స్ కానీ, లేదా పెన్నులు కానీ, లేదా పెన్సిల్ కానీ, ఎరేజర్లు కానీ ఇవి తీసుకురండి అని చెప్పేసి ఆయన యొక్క ఆలోచనలు మాతో చెప్పడం జరిగేది. అదే ఆ విధంగానే కూడా ఇవన్నీ కూడా మేము ఆయన సప్లై చేయడం, ఆయన మళ్ళీ సెపరేట్, ఆయన కదా మామూలుగా హోదాలో ఉంటే ఖాళీ ఉండదు. కానీ ఇవన్నీ కూడా బుక్స్ అవి పట్టుకెళ్ళి మళ్ళీ ఈ యొక్క స్కూల్స్ లో పంచిపెట్టడం ఇవన్నీ కూడా ఆయన జరిగేది. ఇవన్నీ కూడా తీరని లోటుగా మేము భావిస్తూ ఏదేమైనా సరే ఆయన ఆత్మ శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యం కలుగజేయాలని కోరుకుంటూ.
మన రామచంద్రపురం డివిజన్ అయిన ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ దాట్ల శ్రీధర్ వర్మ గారు 29వ తారీఖున స్వర్గస్థులైనని మనకు తెలిసిన వెంటనే మా అసోసియేషన్ తరఫున కానీ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఎంతో దిగ్భ్రాంతి చెందాము. అయితే ఈరోజు వారి కార్యక్రమం రాజమండ్రిలో వారి ఇంటి దగ్గర వాళ్ళ ఫ్యామిలీ తరఫున అందరూ చేశారు కాబట్టి మేము అందరూ వెళ్ళాము. ఆయన లేని లోటు ఇటు డిపార్ట్మెంటుకే కాదు, మళ్ళీ ప్రజలకు కూడా ఎంతో లాసు. ఇటు మా ఓసీఎల్సీ ఎంప్లాయీస్ కూడా ఆయన లేని లోటు తెలుస్తుంది ఇప్పుడు. ఎందుకంటే ఆయన యొక్క ఈ కార్యక్రమానికి, ఈ కార్యక్రమం మన డివిజన్ రామచంద్ర డివిజన్ తరఫున ఓసీఎల్సిడి ఎంప్లాయీస్ స్వచ్ఛందంగా వచ్చి వారికి ఆత్మశాంతి కలగాలని ఆయన యొక్క కార్యక్రమం సందర్భంగా నిరుపేదలకు, వికలాంగులకు అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతుంది. వస్త్రదానం చేయడం జరుగుతుంది ఈరోజు.